ఓం శాంతి. ఈరోజు మురళి తారీఖు 4 జూన్ 2025. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీరిప్పుడు శ్రీమతము ఆధారంగా సైలెన్స్ యొక్క అతిలోకి వెళ్తారు. మీకు తండ్రి నుండి శాంతి యొక్క వారసత్వము లభిస్తుంది. శాంతిలో అన్నీ వచ్చేస్తాయి. ప్రశ్న: కొత్త ప్రపంచ స్థాపనకు ముఖ్యమైన ఆధారము ఏమిటి? జవాబు: పవిత్రత. తండ్రి ఎప్పుడైతే బ్రహ్మ తనువులోకి వచ్చి కొత్త ప్రపంచాన్ని స్థాపన చేస్తారో, అప్పుడు మీరు పరస్పరము సోదర సోదరీలవుతారు. స్త్రీ పురుషులు అనే బాణము తొలగిపోతుంది. ఈ అంతిమ జన్మలో పవిత్రముగా అవుతారు కాబట్టి పవిత్ర ప్రపంచానికి యజమానులుగా అవుతారు. మీతో మీరు ఇలా ప్రతిజ్ఞ చేసుకుంటారు, మేము సోదర సోదరీలుగా అయి ఉంటాము, వికారీ దృష్టిని పెట్టుకోము, ఒకరినొకరు అప్రమత్తము చేసుకుంటూ ఉన్నతిని పొందుతాము. పాట: మేల్కొండి ప్రేయసులారా మేల్కొండి. ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, ఈ సమయము చాలా విలువైనది. దీనిని వ్యర్థమైన విషయాలలో పోగొట్టుకోకూడదు. ఎన్ని తుఫాన్లు వచ్చినా, నష్టాలు కలిగినా తండ్రి స్మృతిలో ఉండాలి. సెకండ్ పాయింట్, తమో ప్రధానము నుండి సతో ప్రధానముగా అవ్వాలి అన్న చింతననే చెయ్యాలి. వేరే ఏ చింతన నడవకూడదు. హంసో సోహం అనే చిన్న కథను చాలా యుక్తిగా అర్థం చేసుకోవాలి మరియు అర్థం చేయించాలి. ఈరోజు వరదానము: మగ్న అవస్థ యొక్క అనుభవం ద్వారా మాయను మీ భక్తురాలిగా చేసుకునే మాయాజీత్ భవ. మగ్న అవస్థ యొక్క అనుభవం ద్వారా మాయను మీ భక్తురాలుగా చేసుకునే మాయాజీత్ భవ. వివరణ: మగ్న అవస్థను అనుభవం చేసేందుకు మీ అనేక టైటిల్స్ని మరియు స్వరూపాలని, అనేక గుణాల అలంకారాలని, సంతోషము, ఆత్మిక నష మరియు రచయిత రచనలకు సంబంధించిన అనేక రకాల విస్తారమైన పాయింట్లను, ప్రాప్తుల పాయింట్లను స్మృతిలో ఉంచుకోండి. మీకు ఏవైతే ఇష్టమో వాటిపై మననము చేయండి. అప్పుడు మగ్న అవస్థ సహజముగా అనుభవం అవుతుంది. అప్పుడు ఇక ఎప్పుడూ పరవశులు అవ్వరు. మాయ సదాకాలము కొరకు నమస్కారము చేస్తుంది.
సంగమయుగంలోని మొదటి భక్తురాలిగా మాయ అవుతుంది. ఎప్పుడైతే మీరు మాయాజీతులుగా మాస్టర్ భగవాన్లుగా అవుతారో అప్పుడు మాయ మీ భక్తురాలిగా అవుతుంది. స్లోగన్: మీ ఉచ్చారణ మరియు ఆచరణ బ్రహ్మా బాబా సమానముగా ఉండాలి. అప్పుడే సత్యమైన బ్రాహ్మణులుగా పిలువబడతారు. మీ ఉచ్చారణ మరియు ఆచరణ బ్రహ్మా బాబా సమానముగా ఉండాలి. అప్పుడే సత్యమైన బ్రాహ్మణులుగా పిలువబడతారు. ఈరోజు అవ్యక్త ప్రేరణ పాయింట్: స్మృతిలో నిరంతరము ఉండేందుకు సహజ సాధనము ప్రవృత్తిలో ఉంటూ పరవృత్తిలో ఉండటము. పరవృత్తి అనగా ఆత్మిక రూపము. ఇలా ఆత్మిక రూపములో ఉండేవారు సదా అతీతముగా మరియు బాబాకు ప్రియమైన వారిగా ఉంటారు. ఎంత పని చేసినా కానీ పని చేయటం లేదు కానీ ఆడుకుంటున్నాము అన్నట్లు అనుభవం అవుతుంది. ఈ ఆత్మిక నయనాలు, ఈ ఆత్మిక మూర్తి ఎటువంటి దివ్య దర్పణముగా అవుతాయి అంటే ఆ దర్పణంలో ప్రతి ఆత్మ ఎటువంటి శ్రమ లేకుండా ఆత్మిక స్వరూపాన్నే చూస్తుంది. అచ్చా, మధురాతి మధురమైన సిక్కీలదే పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. మధురాతి మధురమైన ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు నమస్తే. మమ్మ యొక్క విశేషతలు. మమ్మ ముఖంలో ఏ రోజు బాధ యొక్క చిహ్నం చూడలేదు. ఎవరైనా శరీరం వదిలినా తన శరీరానికి ఏమైనా కూడా ఎక్కువగా ఆలోచించేవారు కారు మమ్మ. మమ్మ ఒక అసాధారణ మూర్తి. మమ్మను సదా చాలా గొప్ప ఆత్మీకత్వపు నషాలో చూశాము. ఓం శాంతి.